హాయ్ గాయస్, నమస్తే. బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ తెలుగుకి ప్రేక్షకుల్లో మంచి ఫాలోయింగ్ ఉన్న విషయం తెలిసిందే.
నవ్వకుండా సీరియస్ గా ఉండాల్సి ఉంటుంది.
ఇప్పటి వరకు 8 సీజన్లు విజయవంతంగా కంప్లీట్ చేసుకున్న ఈ షో 9వ సీజన్కి సిద్ధమవుతుంది. ఇక 9వ సీజన్ మరింత రసవత్తరంగా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే కొత్త సీజన్కి కొత్త హోస్ట్ రాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన 8 సీజన్లలో మొదటి సీజన్కి అగ్ర కథానాయకుడు NTR హోస్ట్ చేయగా,
బిగ్ బాస్ హౌస్ లో వంట వండడానికి వచ్చిన మీ జూనియర్ NTR.
ఆ తర్వాత వచ్చిన సెకండ్ సీజన్కు Nani వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
ఈసారి ఇంకొంచెం మసాలా అన్నారు, నాకేం మసాలాలు ఇవ్వట్లేదు.
మీకు ఇస్తామని కాదు, మీరు మాకు ఇస్తారని.
ఇక మూడో సీజన్ నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్ హోస్ట్గా రాణించారు కింగ్ నాగార్జున. అయితే తాజాగా వచ్చే కొత్త సీజన్కి Tollywood star hero Vijay Deverakonda host చేయబోతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్గా మారాయి. ఇక ఈ వార్త విన్న విజయ్ దేవరకొండ అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండ్ చేయడం మొదలుపెట్టారు. కాగా ఇందుకు సంబంధించి బిగ్ బాస్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ దాకా రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి NavyaandhraTimes. Thank you.